Bollywood నటి దీపికా పదుకొనే కల్కి2 నుంచి అవుట్ అయింది. దీనికి సంబంధించి నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ సోషల్ మీడియా వేదికగా ప్రకటించింది. గతేడాది వచ్చిన కల్కి మూవీ బాక్స్ ఆఫీస్ని షేక్ చేసింది. ప్రపంచవ్యాప్తంగా 1000 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. త్వరలో కల్కి సెకండ్ పార్ట్ సెట్ పైకి ఎక్కనుంది. అయితే పార్ట్లో సుమతి పాత్రలో అద్భుతంగా నటించిన దీపికాను తప్పించడం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. అయితే దీపికానే ప్రాజెక్ట్ నుంచి తప్పుకుందా లేదంటే తప్పించారా అనేది హాట్ టాపిక్గా మారింది. దీనికి సంబంధించి బాలీవుడ్లో పలు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. దీపిక తన రెమ్యూనరేషన్ను దాదాపు 25% వరకు పెంచడంతో పాటు తన 25 మంది సిబ్బందికి కూడా 5 స్టార్ సదుపాయాలను కల్పించాలని డిమాండ్ చేసినట్లు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. దీంతో పాటు షూటింగ్కు 7 గంటలు మాత్రమే వస్తానని కండిషన్స్ పెట్టినట్లుగా చర్చ జరుగుతోంది. దీంతో పాటు మరో ప్రధాన కారణం కూడా దీపిక కల్కి2 నుంచి బయటకు రావడానికి ఉన్నట్లుగా తెలుస్తోంది. సీక్వెల్లో దీపిక పోషించాల్సిన సుమతి పాత్ర నిడివిని కేవలం అతిథి పాత్ర స్థాయికి తగ్గించడమే ఆమె తప్పుకోవడానికి ప్రధాన కారణమని తెలుస్తుంది. మొదట కథ మొత్తం ఆమె పాత్ర చుట్టూ తిరుగుతోందని చెప్పి ఇప్పుడు మార్పులు చేయడంతో ఆమె బృందం తీవ్ర నిరాశకు గురైనట్లు సమాచారం. అయితే ఈ ప్రాజెక్టులో ప్రభాస్, అమితాబ్, కమల్ హాసన్ సహా స్టార్ సైతం నటించారు. వారితో కాంబినేషన్కు సీన్స్ తీసే సమయంలో పని గంటలు మాత్రం షూటింగ్పై ప్రభావం పడే అవకాశం ఉంది. దాంతో షూటింగ్ సమయం పెంచడంతో పాటు బడ్జెట్ సైతం అదుపు తప్పే అవకాశాలున్నాయి. ఈ క్రమంలోనే మేకర్స్ అన్నీ పరిశీలించి దీపికాను కల్కి నుంచి పక్కన పెట్టి ఉంటారని సమాచారం. వాస్తవానికి ప్రభాస్ హీరోగా సందీప్ వంగ దర్శకత్వంలో స్పిరిట్ అనే మూవీ ఇప్పటికే మొదలు కావాల్సి ఉంది. పలు కారణాలతో పోస్ట్పోన్ అవుతూ వస్తుంది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. ఈ మూవీలో హీరోయిన్గా దీపికాను తీసుకోవాలని భావించారు. అప్పుడు కూడా దీపికా పెట్టిన ఇలాంటి కండిషన్స్ ప్రాజెక్ట్ నుంచి వదులుకునేలా చేశాయి. ఈ మూవీలో దీపికా స్థానాన్ని సందీప్ వంగ తృప్తి డిమ్రీతో భర్తీ చేశారు. అప్పుడు సందీప్ వంగ దీపికా పేరు పెట్టకుండా చేసిన పోస్ట్ బాగా వైరల్ అయ్యింది. ఇక ఇదిలా ఉంటే కల్కి2లో దీపిక నటించాల్సిన సుమతి పాత్రలో ఎవరిని తీసుకుంటారనేది చర్చకు దారితీసింది. ఎందుకంటే సుమతి పాత్రకు సెకండ్ పార్ట్లో చాలా ప్రాధాన్యత ఉంది. ఆమె గర్భంలో పెరుగుతున్న శిశువు కల్కి చుట్టూనే కథ నడుస్తుంది. సుమతికి రక్షకుడైన అశ్వత్థామ అంటే అమితాబ్ బచ్చన్, ఇంకా భైరవ అంటే ప్రభాస్ మధ్య ఫస్ట్ పార్ట్లో హోరాహోరీగా ఫైట్ జరిగింది. అయితే కల్కి2 షూటింగ్లో ఈ ఏడాది చివర్లో సెట్ పైకి ఎక్కనుంది. ఆలోగా సుమతి పాత్రకు న్యాయం చేసే హీరోయిన్ కోసం మూవీ టీం సెర్చింగ్లో ఉంది.